ప్రయాణికులకు మరింత చేరువయ్యేందుకు ఎప్పటికప్పుడు కొత్త ప్రాజెక్టులతో ముందుకెళ్తున్న రైల్వే శాఖ మరో అద్భుత ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టబోతుంది. తెలంగాణ రవాణా రంగ అభివృద్ధిలో కీలక మైలురాయిగా భావిస్తున్న ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టుకు సంబంధించి తుది లొకేషన్ సర్వే పూర్తయింది. ఈ ప్రాజెక్టుకు అమల్లోకి వస్తే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చుట్టూ కొత్త రైల్వే మార్గం ఏర్పడనుండగా ఇది దేశంలోనే వినూత్న ప్రయత్నంగా నిలవనుంది. ఔటర్ రింగ్ రైలు మార్గం ప్రధానంగా సికింద్రాబాద్ను అనుసంధానించే 6 రైలు కారిడార్లలో కలిపి రూపొందించనున్నారు. వీటిలో సికింద్రాబాద్, కాజీపేట, వాడి, డోన్, మర్కట్, గుంటూరు, కొత్తపల్లి మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలతో అనుసంధానం వల్ల రైల్వే రాకపోకలపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. ఇక ఈ రింగ్ రైలు ఏర్పాటు ద్వారా ముఖ్యంగా గూడ్స్ రైళ్లను నగరానికి రాకుండా బైపాస్ చేయవచ్చు. తద్వారా సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ వంటి ప్రధాన స్టేషన్లపై భారం తగ్గే అవకాశం ఉంటుంది. ఇక అంతర్రాష్ట్ర రైళ్లు ఈ కొత్త మార్గం ద్వారా సాఫీగా ప్రయాణించగలవు. ప్రాజెక్టు కోసం దక్షిణ మధ్య రైల్వే 3 వేర్వేరు అలైన్మెంట్లను ప్రతిపాదించింది. వాటిలో ప్రతిదానికి దూరం, వ్యాయం, మలుపుల సంఖ్య, టన్నెళ్ల పొడవు వంటి అంశాలపై స్పష్టమైన అంచనాలు రూపొందించారు. వీటిలో దూరం 992 కిలోమీటర్ల నుంచి 511 కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. ఇక ఈ 3 ప్రతిపాదిత మార్గాలలో నిర్మాణ వ్యయం 12,070 కోట్ల నుంచి 17,763 కోట్ల వరకు ఉండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సాంకేతికత, భౌగోళిక పరిస్థితులు, భూసేకరణ పరిస్థితుల ఆధారంగా అలైన్మెంట్లు ఖరారు చేయనున్నారు. ఇక ఔటర్ రింగ్ రైల్ మార్గం మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట వంటి జిల్లాలకు అనుసంధానమవుతుంది. కొన్ని ప్రతిపాదనలతో కామారెడ్డి, జనగామ వంటి జిల్లాలు చేరే అవకాశం ఉంది. దీంతో ప్రజలకు హైదరాబాద్ చేరడం సులభం అవుతుంది. ఇప్పటి వరకు దేశంలో ఎక్కడా నగరాన్ని చుట్టూ పూర్తి స్థాయి రింగ్ రైలు నిర్మించిన దాఖలాలు లేవు. బెంగళూరు, చెన్నై, ముంబైలో శివార్లకు టెర్మినల్ నిర్మించిన హైదరాబాద్ చుట్టూ రింగ్ రైలు నిర్మాణం మాత్రం దేశంలోనే మొదటిసారి జరగనుంది. ఇది రవాణాలో సరికొత్త దిశగా తీసుకెళ్లే ప్రణాళికగా మారనుంది. ఇక ఈ రింగ్ రైలు మార్గంలో కనీసం 26 నుంచి గరిష్టంగా 34 స్టేషన్లు ఏర్పడే అవకాశం ఉంది. కొత్తగా రైల్వే స్టేషన్లు నిర్మించడం వల్ల స్థానిక రవాణా మెరుగుపడుతుంది. జిల్లాల మధ్య రైలు ప్రయాణాలు వేగవంతమవుతాయి. ఇక ఈ ప్రాజెక్ట్ అమలుతో హైదరాబాద్ నగరానికి వచ్చిన రైలును ఔటర్ రింగ్ రైల్లో మళ్లించవచ్చు. దీనివల్ల నగరంలోని ప్రధాన స్టేషన్లపై ట్రాఫిక్ ఒత్తిడి తగ్గుతుంది. ఇది ఔటర్ రింగ్ రోడ్ తరహాలో నగరానికి బయట రాకపోకలు నడిపే అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక ఫైనల్ లొకేషన్ సర్వే పూర్తి కావడంతో తదుపరి దశలో అలైన్మెంట్లు ఖరారు చేసి నిర్మాణానికి అనుమతులు పొందే ప్రక్రియ ప్రారంభం కానుంది. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర రైల్వే శాఖ ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతోంది.